Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. కంటికి స్ట్రోక్ దెబ్బ, కంటికి కూడా స్ట్రోక్ ముప్పు. ఈ జాగ్రత్తలు పాటిస్తే మీ కళ్ళు సేఫ్గా ఉంటాయి. ఈ మధ్య వయసుతో సంబంధం లేకుండా చాలామంది ఏదో ఒక హెల్త్ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా యువత స్ట్రోక్స్ బారిన పడుతున్నారు. అయితే స్ట్రోక్ అంటే హార్ట్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ మాత్రమే గుర్తొస్తాయి. కాగా వీటిలాగానే I stroke కూడా ఉందంటున్నారు నిపుణులు. ఇంతకీ I stroke అంటే ఏమిటి, లక్షణాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు వంటివి చూద్దాం. మన శరీర భాగాలలో కళ్ళు ముఖ్యమైనవి. వీటిని ఎంతో జాగ్రత్తగా కాపాడుకోవాలి. అయితే చాలామంది కళ్ళ విషయంలో అజాగ్రత్తగా ఉంటారు. ఇది ఏ మాత్రం మంచిది కాదని నిపుణులు అంటున్నారు. కళ్ళ సమస్యల్లో I stroke ఒకటని, ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని అంటున్నారు. ఇంతకీ I stroke అంటే ఏమిటి, లక్షణాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు వంటివి ఇప్పుడు మనం తెలుసుకున్నాం. I stroke అంటే ఏమిటి? I stroke దీనిని రెటీనా ఇస్కీమియా లేదా రెటీనా వ్యాధి అని కూడా పిలుస్తారు. ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితి. ఆప్టిక్ నరాల ముందు భాగంలో కణజాలాలకు తగినంత రక్త సరఫరా లేకపోవడం వల్ల ఈ సమస్య వస్తుంది. ఆప్టిక్ నాడి అనేది బ్రెయిన్ కంటిని అనుసంధానించే కేబుల్. ఇది మిలియన్ల కొద్దీ నరాల ఫైబర్స్, రక్తనాళాలను తీసుకెళ్తుంది. అయితే ముందుగానే దీనిని గుర్తించడం చాలా మంచిదని, దీనిని గుర్తించి ట్రీట్మెంట్ చేస్తే స్ట్రోక్ రాకుండా సమస్యని తగ్గించుకోవచ్చని హార్వర్డ్ హెల్త్ చెబుతోంది. I stroke లక్షణాలు ఏమిటంటే, ఈ సమస్య వస్తే నల్లగా కనిపించడం, సరిగ్గా కనిపించకపోవడం, నీడల్లా కనిపించడం వంటివి సమస్యలు వస్తుంటాయి. ఇది ఒక కంటిలో మాత్రమే ఉంటుంది. కంటి స్ట్రోక్తో బాధపడుతున్న చాలామంది వ్యక్తులు ఉదయం నిద్రలేవగానే ఒక కంటి చూపు కోల్పోవడాన్ని గమనిస్తారు. ఈ సమస్యలో నొప్పి లాంటివి ఏమీ ఉండదు. కంటిలో ఎరుపు లేదా వాపు కనిపించవచ్చు. ఎక్కువ కాంతిని చూడలేకపోవడం, జ్వరం, తలనొప్పి, దవడ నొప్పి, బరువు తగ్గడం, ఆకలి లేకపోవడం, అలసట వంటి లక్షణాలు ఉంటాయి. అలాగే I stroke కారణాలు ఏమిటంటే, డయాబెటీస్ ఉన్న వ్యక్తులకు I stroke వచ్చే ప్రమాదం ఎక్కువ. అధిక రక్తపోటు కూడా ఐ స్ట్రోక్కి ఒక ప్రమాద కారకమని నిపుణులు అంటున్నారు. అధిక కొలెస్ట్రాల్ స్థాయిలు I స్ట్రోక్కి దారితీస్తాయి. స్మోకింగ్ కూడా ఐ స్ట్రోక్కి ఒక ప్రమాద కారకం. గ్లాకోమా కూడా ఐ స్ట్రోక్కి దారితీస్తుంది. గ్లాకోమా అనేది ఆప్టిక్ నరాలకు నష్టం కలిగించే ఒక కంటి వ్యాధి. పెన్ మెడిసిన్ ప్రకారం కార్డియో వాస్క్యులర్ సమస్య ఉన్నవారికి, వయాగ్రా వంటి మందులు తీసుకునే వారికి ఈ సమస్య ఎక్కువగా వస్తుందని చెబుతున్నారు. I stroke ప్రమాదాన్ని తగ్గించడానికి నివారణ చర్యలు: పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు, లీన్ ప్రోటీన్లతో సహా పోషకాలతో నిండిన ఆహారం I stroke ప్రమాదాన్ని తగ్గిస్తుందని నిపుణులు అంటున్నారు. అలాగే సంతృప్త కొవ్వు, ట్రాన్స్ కొవ్వు, కొలెస్ట్రాల్, సోడియం తక్కువగా ఉండే ఆహారాన్ని ఎంచుకోవాలంటున్నారు. 2017వ సంవత్సరంలో న్యూరాలజీ జర్నల్లో ప్రచురితమైన అధ్యయనం ప్రకారం పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు, లీన్ ప్రోటీన్లతో సమృద్ధిగా ఉండే ఆహారాన్ని తినే వ్యక్తులకు I stroke వచ్చే ప్రమాదం తక్కువగా ఉందని కనుగొన్నారు. ఈ పరిశోధనలలో షాంఘైలోని ఫుడాన్ విశ్వవిద్యాలయంలో పబ్లిక్ హెల్త్ స్కూల్లో associate professor doctor MS Zhang పాల్గొన్నారు. వారానికి కనీసం 30 నిమిషాల మితమైన వ్యాయామాలు చేయాలని చెబుతున్నారు. మీరు అధిక బరువు లేదా స్థూలకాయంతో ఉంటే ఆరోగ్యకరమైన బరువును కోల్పోవటం I stroke ప్రమాదాన్ని తగ్గిస్తుందని నిపుణులు అంటున్నారు. అధిక రక్తపోటు ఉంటే దాన్ని నియంత్రణలో ఉంచడానికి మందులు తీసుకోవడం, జీవనశైలి మార్పులు ప్రయోజనకరమని అంటున్నారు. రక్తంలో చక్కెరను నియంత్రణలో ఉంచడం అవసరమని, ఇది స్ట్రోక్ ప్రమాదాన్ని తగ్గిస్తుందని నిపుణులు అంటున్నారు. ఎక్కువ మద్యం తాగడం వల్ల స్ట్రోక్ ప్రమాదం పెరుగుతుంది కాబట్టి ఈ అలవాటును కూడా మానుకోవాలని చెబుతున్నారు. బయటికి వెళ్ళినప్పుడు సూర్యరశ్మి నుంచి రక్షించుకునేందుకు యూవీ ప్రొటెక్షన్ అందించే సన్ గ్లాసెస్ ధరించమని సలహా ఇస్తున్నారు. ఎల్లప్పుడూ హైడ్రేట్గా ఉండేందుకు రోజుకు తగినన్ని వాటర్ తీసుకోవాలని చెబుతున్నారు. బ్రెయిన్ స్ట్రోక్తో జాగ్రత్తగా ఉండాలి. హార్ట్ స్ట్రోక్ సమస్యతో పాటు బ్రెయిన్ స్ట్రోక్ సమస్యలు కూడా ఇటీవల కాలంలో పెరుగుతున్నాయని స్టడీలు చెబుతున్నాయి. ఉన్నట్టుండి మెదడుకి రక్త ప్రసరణ ఆగిపోవడం ద్వారా ఈ స్ట్రోక్ సంభవిస్తుంది. అత్యంత ప్రమాదకరమైన మెదడుపోటుని ఎలా నివారించుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మెదడులో రక్తనాళాలు చిట్లడం వల్ల తలెత్తే పోటును బ్రెయిన్ స్ట్రోక్ అంటారు. హార్ట్ స్ట్రోక్ లాగానే ఇది కూడా ఎమర్జెన్సీ కండిషన్. సాధ్యమైనంత త్వరగా ట్రీట్మెంట్ చేస్తే ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడొచ్చు. అసలు ఈ బ్రెయిన్ స్ట్రోక్ ఎలా, ఎందుకు సంభవిస్తుందంటే, మెదడులోకి రక్తాన్ని తీసుకెళ్లే రక్తనాళాలు అత్యంత చిన్న సైజులో సూక్ష్మాతి సూక్ష్మంగా ఉంటాయి. అయితే తలకు దెబ్బ తగిలినా లేదా రక్తపోటు అధికంగా పెరిగినా రక్తనాళాలు ఒత్తిడి తట్టుకోలేక చిట్లిపోతుంటాయి. ఈ సందర్భంలో మెదడు ఒక్కసారిగా షాకు గురవుతుంది. అలాగే భరించలేని నొప్పి కూడా మొదలవుతుంది. బ్రెయిన్ స్ట్రోకు మెదడులోని ఏ భాగంలో వచ్చింది అన్నదాన్ని బట్టి నష్టం జరుగుతుంటుంది.
వయసు పైబడిన వాళ్లకు, డయాబెటీస్, హై బీపీ సమస్యలు ఉన్న వాళ్లకు, స్మోకింగ్ అలవాటు ఉన్న వాళ్లకు, పుట్టుకతో రక్తనాళాలు బలహీనంగా ఉన్న వాళ్లకు, అధిక ఒత్తిడి అనుభవిస్తున్న వాళ్లకు ఈ రిస్క్ ఎక్కువగా ఉంటుంది. లక్షణాలు ఇలా ఉంటాయి. బ్రెయిన్ స్ట్రోక్ వల్ల తలనొప్పి, వికారం వంటి లక్షణాలతో పాటు శరీరం బ్యాలెన్సు తప్పడం, కంటి చూపు తగ్గడం, చేయి లేదా కాలు సరిగా పనిచేయకపోవడం, మాటలు ఆగిపోవడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. బ్రెయిన్ స్ట్రోక్ లక్షణాలు కనిపించినప్పుడు ఆలస్యం చేయకుండా న్యూరాలజిస్ట్ను కలవాలి. జాగ్రత్తలు ఇలా ఉండాలి. బ్రెయిన్ స్ట్రోక్ రాకుండా ఉండేందుకు ధూమపానానికి దూరంగా ఉండటం, డయాబెటీస్, బీపీ వంటి సమస్యలు రాకుండా చూసుకోవడం, సమతుల ఆహారం తీసుకోవడం, రోజువారీ వ్యాయామం చేయడం వంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఒత్తిడి లేని లైఫ్ స్టైల్ని గడపాలి. అలాగే కంటికి కూడా స్ట్రోక్ వస్తుందని తెలుసా? ఇది మరీ డేంజర్. బ్రెయిన్ స్ట్రోకు, హార్ట్ స్ట్రోక్ గురించి మనకు తెలుసు. ఇవి ఎంత డేంజరో కూడా మనం వినే ఉంటాం. స్ట్రోక్ అంటే మెదడు, గుండెకే కాదు, కంటికి కూడా వస్తాయని మీకు తెలుసా? కంటి స్ట్రోక్ కూడా ఉంటుందట. ఈ విషయం కూడా చాలా మందికి తెలియదు. కంటి స్ట్రోక్ వస్తే చూపు మొత్తం పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కంటి స్ట్రోక్ను కంటి పక్షవాతం లాంటిదే. ఇది కంటిలోని ఆప్టిక్ నరాలలోకి రక్త ప్రసరణ ఆగిపోవడం వల్ల వచ్చే ఒక సమస్య. దీని గురించి పూర్తి వివరాలు మనం ఇప్పుడు తెలుసుకున్నాం. ఈ కంటి స్ట్రోక్ వస్తే ఆకస్మికంగా కంటి చూపు పోతుంది. అంతవరకు కనిపించిన కళ్ళు అకస్మాత్తుగా బ్లాంక్ అయిపోతాయి. ఏం జరిగిందో తెలియక భయంతో ఇతర సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుందట. కంటి స్ట్రోక్ వచ్చే ముందు చిన్న చిన్న లక్షణాలు కనిపిస్తాయి. కానీ అవగాహన తక్కువ కాబట్టి చాలామందికి దీని గురించి తెలిసే ఛాన్స్ ఉండదు. కంటి స్ట్రోక్ లక్షణాలు: కళ్ళలోని చిన్న రక్తనాళాలు దెబ్బతినటం ద్వారా మొదటి లక్షణం కనిపిస్తుంది. అస్పష్టంగా కనిపించడం, చూపులో చీకటి ప్రాంతాలు లేదా నీడ లాంటివి కనిపించడం జరుగుతుంది. వైద్యులు చెబుతున్న ప్రకారం రెండు కళ్లకు కంటి స్ట్రోకు ఒకేసారి వచ్చే అవకాశం తక్కువే. ఒక కంటికి మొదట కంటి స్ట్రోక్ వస్తుంది. అప్పుడు వెంటనే చికిత్స తీసుకుంటే రెండో కంటికి రాకుండా చూసుకోవచ్చు. రెండు కళ్లకు ఒకేసారి కంటి స్ట్రోక్ వస్తే మాత్రం శాశ్వతంగా చూపు కోల్పోతారు. అసలు ఇది ఎందుకు వస్తుందంటే కంటిలోని రక్తనాళాలు దెబ్బతినడం వల్ల ఈ స్ట్రోక్ వస్తుంది. అలాగే రక్తనాళాల్లో రక్తం ప్రసరణ సరిగా లేకపోవడం కూడా వచ్చే అవకాశం ఉంది. ఆప్టిక్ నాడి అనేది మెదడును కంటిని అనుసంధానించే ఒక నరం. దీనిలో మిలియన్ల కొద్దీ నరాల ఫైబర్లు ఉంటాయి. ఈ ఆప్టిక్ నాడి దెబ్బతింటే కంటి స్ట్రోకు అకస్మాత్తుగా వస్తుంది. ఒక్కోసారి ఈ కంటి పక్షవాతం రక్తనాళాల్లో అడ్డంకులు లేకపోయినా కూడా కణజాలాలు తీవ్ర ఒత్తిడికి గురైనప్పుడు కూడా వస్తుంది.
ఆప్టిక్ నరాలకు పోషకాలు, రక్తం, ఆక్సిజన్ సరఫరా ఆగిపోయినా కంటి స్ట్రోక్ వస్తుంది. 50 లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్నవారికి ఈ కంటి స్ట్రోక్ వచ్చే అవకాశం ఎక్కువ. అలాగే అధిక రక్తపోటుతో బాధపడుతున్న వారు, మధుమేహం ఉన్నవారికి కూడా దీని బారిన పడవచ్చు. గ్లాకోమా వంటి కంటి సమస్యలతో బాధపడేవారు కూడా కంటి స్ట్రోక్ బారిన పడే అవకాశం ఉంది. మీరు చూస్తున్నప్పుడు బూడిద రంగు మచ్చలు కనబడుతున్నా, కంటి మధ్యలో రక్తం లేదా ద్రవాలు లీక్ అవుతున్నా కూడా అది స్ట్రోక్ వల్ల అవ్వచ్చు. కంటిలో తీవ్రమైన నొప్పి, ఒత్తిడి అనిపిస్తున్నా కూడా తేలిగ్గా తీసుకోవద్దు. కన్నుల్లో కొంత భాగం మబ్బు మబ్బుగా కనిపించడం కూడా కంటి స్ట్రోక్ లక్షణమే. ఎక్కువగా నిద్ర లేకపోవడం, నైట్ షిఫ్టులు చేసేవాళ్ళు ఈ స్ట్రోక్ బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఆరోగ్యకరమైన జీవనశైలిని పాటించేందుకు ప్రయత్నించండి. స్క్రీన్ టైంను తగ్గించండి. అలాగే హార్ట్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ లాగే కంటి స్ట్రోక్ కూడా వస్తుంది. దీని లక్షణాల గురించి కూడా మనం తెలుసుకున్నాం. హార్ట్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ వస్తే ప్రాణానికే ప్రమాదం. అది కంటి స్ట్రోక్ వస్తే చూపు మొత్తం పోయే అవకాశం ఎక్కువ. కంటి స్ట్రోక్ కంటి పక్షవాతంగా కూడా చెప్పుకోవచ్చు. ఇది కంటిలోని ఆప్టిక్ నరాల్లోని రక్త ప్రసరణ ఆగిపోవడం వల్ల వచ్చే ఒక సమస్య. ఈ కంటి స్ట్రోక్ వచ్చే ఆకస్మిక కంటి చూపు పోతుంది. అంతవరకు కనిపించిన కళ్ళు అకస్మాత్తుగా దృష్టిని కోల్పోతాయి. ఇది ఆ మనిషిని నిలువన కుంగదీసేస్తుంది. ఏం జరిగిందో తెలియక భయంతో ఇతర సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఒకే కంటికి కంటి స్ట్రోక్ వచ్చే ముందు చిన్న చిన్న లక్షణాలు కనిపిస్తాయి. కానీ అవగాహన తక్కువ కాబట్టి చాలామందికి దీని గురించి తెలిసే అవకాశం ఉండదు. కళ్ళలోని చిన్న రక్తనాళాలు దెబ్బతినడం ద్వారా మొదటి లక్షణం కనిపిస్తుంది. అస్పష్టంగా కనిపించడం, చూపులో చీకటి ప్రాంతాలు లేదా నీడ లాంటివి కనిపించడం జరుగుతుంది. వైద్యులు చెబుతున్న ప్రకారం రెండు కళ్లకు కంటి స్ట్రోక్ ఒకేసారి వచ్చే అవకాశం తక్కువే. ఒక కంటికి మొదట కంటి స్ట్రోక్ వస్తుంది. అప్పుడు వెంటనే చికిత్స తీసుకుంటే రెండో కంటికి రాకుండా కాపాడుకోవచ్చు. రెండు కళ్లకు ఒకేసారి కంటి స్ట్రోక్ వస్తే మాత్రం శాశ్వతంగా చూపు కోల్పోతారు. ఎందుకు వస్తుంది అంటే ముందే చెప్పినట్టుగా కంటిలోని రక్తనాళాలు దెబ్బతినడం వల్ల ఈ స్ట్రోక్ వస్తుంది. అలాగే రక్తనాళాల్లో రక్తం ప్రసరణ సరిగా లేకపోయినా కూడా వచ్చే అవకాశం ఉంది. ఆప్టిక్ నాడి అనేది మెదడును కంటిని అనుసంధానించే ఒక నరం. దీనిలో మిలియన్ల కొద్దీ నరాలు, ఫైబర్లు ఉంటాయి. ఈ ఆప్టిక్ నాడి దెబ్బతింటే కంటి స్ట్రోక్ అకస్మాత్తుగా వచ్చే అవకాశం ఉంది. ఒక్కోసారి ఈ కంటి పక్షవాతం రక్తనాళాల్లో అడ్డంకులు లేకపోయినా కూడా కణజాలాలు తీవ్ర ఒత్తిడికి గురైనప్పుడు కూడా వస్తుంది. ఆప్టిక్ నరాలకు పోషకాలు, రక్తం, ఆక్సిజన్ సరఫరా ఆగిపోయినా ఈ స్థితి వచ్చే అవకాశం ఉంది. లక్షణాలు ఎలా ఉంటాయంటే నేషనల్ I institute చెబుతున్న ప్రకారం 50 లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న వారికి ఈ కంటి స్ట్రోక్ వచ్చే అవకాశం ఎక్కువ. అలాగే అధిక రక్తపోటుతో బాధపడుతున్న వారు, మధుమేహం ఉన్నవారికి కూడా ఇది వచ్చే ఛాన్సులు ఉన్నాయి. గ్లాకోమా వంటి కంటి సమస్యలతో బాధపడేవారు కూడా కంటి స్ట్రోక్ బారిన పడే అవకాశం ఉంది. కంటి స్ట్రోక్ వచ్చేటప్పుడు ఆ లక్షణాలు కొన్నిసార్లు రోజుల తరబడి నెమ్మదిగా అభివృద్ధి చెందుతాయి. అలా కాకుండా ఒక్కోసారి అకస్మాత్తుగా పిడుగుపడినట్టు కూడా జరగవచ్చు. మీరు చూస్తున్నప్పుడు బూడిద రంగు మచ్చలు కనబడుతున్నా, కంటి మధ్యలో రక్తం లేదా ద్రవాలు లీక్ అవుతున్నా కూడా అది స్ట్రోక్ వల్ల అవ్వచ్చు. కంటిలో తీవ్రమైన నొప్పి, ఒత్తిడి అనిపిస్తున్నా కూడా తేలిగ్గా తీసుకోకూడదు. కన్నుల్లో కొంత భాగం మబ్బు మబ్బుగా కనిపించడం కూడా కంటి స్ట్రోక్ లక్షణమే. చికిత్స ఇలా నిపుణుల అభిప్రాయం ప్రకారం కంటి స్ట్రోక్ చికిత్స అనేది స్ట్రోక్ వల్ల కన్ను ఎంత నష్టపోయింది అనే దానిపై ఆధారపడి ఉంటుంది. నష్టం తక్కువగా ఉంటే కంటి ప్రాంతాన్ని మసాజ్ చేయడం వంటివి చేస్తారు. లేజర్ చికిత్స అందిస్తారు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.